Welcome to star9 News.
Khila Warangal Shri స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం 4 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిత్య కార్యక్రమ పూజలు, అభిషేకాలు నిర్వహించామని, తదనంతరం శివ కళ్యాణం ఘనంగా నిర్వహించామని, రాత్రి 12 గంటల 30 నిమిషాలకు లింగోద్భవ పూజలు నిర్వహించామని, అనంతరం ఉదయం 9 గంటల 36 నిమిషాలకు అన్నపూజ కార్యక్రమంతో మహాశివరాత్రి ఉత్సవాలు ముగుస్తాయని ఆలయ ప్రధాన అర్చకులు శంభులింగం star9 న్యూస్తో తెలిపారు.
అమ్మా ఎదురుకుండా అటు జరుగు, అటు జరుగు, అటు జరుగు, అటు జరుగు. పండమ్మా, పండి.
వస్తున్నా తీసుకున్నా మాల్.
పండమ్మా.
ఓం నమ శివాయ. శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఓరుగల్లు కోట ఖిలా వరంగల్. ఈ యొక్క దేవాలయంలో నేను ప్రధాన అర్చకుని. నా పేరు శీలమంతుల శంభులింగం. ఈ శివాలయము స్థల పురాణం ఏంటంటే, గణపతిదేవ చక్రవర్తి గారు అనంకొండలో రాజ్యపాలన చేసుకునే సమయంలో సామంతరాజుగా ఉండేవారు. ఆ సామంతరాజు ఉండే కాలంలో ఈ ధాన్యం వసూలు చేయడానికని ఊర్లోకి వస్తూ ఉంటే ఈ శివలింగం ఆయన బండి చక్రానికి తాకి, రాజుగారి యొక్క బండి చక్రానికి తాకి ఆ బండి కమ్మి బంగారమైనది. అప్పుడు ఆయన చూసుకోక ఊర్లోకి పోయే వరకు, అయ్యా ఒకటి బంగారు ఒకటి మీద చేసుకొని వచ్చానంటే అప్పటికప్పుడు వెనక చూసి చూసే వరకు బంగారం అయి ఉండి మారిందని తెలుసుకొని ఆ గాఢంగా ఉంటే అదే తవ్వకుండా వస్తూ ఉంటే రెండో చక్రం వచ్చేసరికి ఆ శివలింగం యొక్క పవరుకు ఆగిపోయి ఎటు తిరగట్లేదయ్యా అంటే దాని గుణపాలతో తవ్వి తీసేయమనంటే విపరీతమైన మెరుపులు, ఉరుపులు, తర్వాత ఈ భయాందోళనకు కలిగించేటువంటి లక్షణాలు ఉన్నాయ్యా, మీరే రావాలి, మాతో అవ్వట్లేదంటే ఆ రాజుగారు వచ్చి ఆ ఖడ్గంతో ఆ శివలింగాన్ని తాకేసరికి ఆ శివలింగం మహిమతోని ఆ ఉన్న ఖడ్గం కూడా మళ్ళీ బంగారంగా మారింది. బంగారంగా మారుతి శివుడా ఇది ఏందని నాకు పరీక్ష పెడుతున్నారా ఆ శివుని ధ్యానం చేసుకున్న వరకు ఆ పరమశివుడే దర్శనమిచ్చిండట. ఆ దర్శనం ఇచ్చిన తర్వాత నాకు 3 తరాల వరకు ఏకదాటి పరిపాలన కావాలని ఆ శివుని కోరుకునే వరకు ఆ కాకతీయులు గణపతిదేవ చక్రవర్తి గారు వాళ్ళ వంశీయులు 300 సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలించిండ్రు. ఇప్పుడు ఇవాళ ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని ఉదయము 4 గంటల నుండి గణపతి పూజ, పుణ్యావచనము, గణపతి పూజ, మహన్యాసపూర్వ రుద్రాభిషేకము గావించుకొని నిత్య అభిషేకంతో సాయంత్రం 4 గంటల వరకు నిత్యాభిషేకం చేసి తర్వాత 5:45 నిమిషాలకు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరిపించి తర్వాత ఇప్పుడు రాత్రి 12 గంటల 31 నిమిషాల వరకు ఈ లింగోద్భవ కాల పూజ కూడా సంపూర్ణంగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంతోనూ ముగించుకొని రేపు ఉదయము 9 గంటల 35 నిమిషాల వరకు ఒక అన్నపూజతోని ఈ కార్యక్రమం శివరాత్రి మహాశివరాత్రి యొక్క ఉత్సవం ముగించుకుంటుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇవాళ భక్తులు బాగా 6 లక్షల వరకు వెచ్చించినటువంటి ఈ సంఘటన ఇది చాలా.